చేప కలగలుపు కూర. చేపల పులుసుని కలిపి పెట్టేయడం కాదండి. మీకు నచ్చిన కూరగాయలు వంకాయ, బెండకాయ, ములక్కాయ, మామిడికాయ ఇవన్నీ వేసేసుకుని చేపల కూరలో మంచిగా కలగలుపు కూర వండేసుకుని తింటే ఆహా ఏం అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ అమోఘంగా ఉండిద్ది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? నేనైతే విజయవాడ మహంతి ఫిష్ మార్కెట్లో గడ్డి మోసి చేప తీసుకున్నాను. అక్కడే మంచిగా కట్ చేపిచ్చేసి క్లీన్ చేపిచ్చేసేస్తాను. ఒక్కసారి ఇంటి దగ్గర కూడా మనం ఉప్పు పసుపు వేసుకుని మంచిగా నీట్గా కడిగేసేసుకుని చేప ముక్కల్లో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, సన్నగా తరిగిన ఆనియన్స్, సాంబార్ ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్ వేసేసుకుని మంచిగా ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, నీసువాసన రాకుండా ఉంటుంది. అలాగే మీరు తినే పులుపుని బట్టి చింతపండు రసం కూడా వేసేసుకుని మీకు నచ్చిన వంకాయ, బెండకాయ, మునక్కాయ, మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుని మంచిగా కలిపేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిచ్చారంటే చేపల కూర రెడీ అయిపోయింది. చేపల కూరలు ఎప్పుడు గెరిటి పెట్టకూడదు, నార్మల్గా పట్టుకుని తిప్పుకోవాలి. అప్పుడే చేప ముక్క అనేది విరగకుండా ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చేపల కూర ఎప్పుడు చల్లారిపోయిన తర్వాత తింటేనే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. మీకు డీటెయిల్గా ఈ చేపల కూర రెసిపీ కావాలి అంటే లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి.
చెక్కలు అయిపోయింది.
బాగుందమ్మా, అమ్మలాగా చేసావు.
టేస్ట్ అయితే అసలు వండర్ఫుల్. Don't waste time.
సూపర్గా ఉంది కూర మాత్రం. మీరు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఎలా ఉంది డాడీ?
ఫ్రెండ్స్, మరి అలాగే టేస్ట్ అయితే వండర్ఫుల్. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching MJ kitchen vlogs.
ఉందా ముక్క?
నమస్కారం.